హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Gautam vlogs. గడియారం మనదే కానీ టైం మనది కాదు. ఏ క్షణంలో ఏమి జరుగుతుందో ఎవరికీ తెలీదు. ఇంక ఇదేనండి ఈరోజు మంచి మాట అయితే. ఇంకా చంద్రబాబు నాయుడు చూడండి, సీఎం అయిపోయాడు కదా, ప్రమాణ స్వీకరణ చేస్తున్నారు కదా చూడండి. ఇంకా జనాలు అయితే జనసాంద్రత కోలాహలంగా చూశారు ప్రమాణ స్వీకరణ. ఇంకా ఇదైతే గౌతమ్ ఫస్ట్ డే స్కూల్కి వెళ్ళాడు. చూడండి, స్కూల్లో అయితే ఫస్ట్ డే స్కూల్ అని ఇలా చూపించారు, ఇలా చేయించారు. ఇంకా ఇంట్లో అయితే బీరకాయ కూర వండుదామని కోసి పెట్టుకున్నాను. పిల్లలు వెళ్ళిపోయారు, కూర వండాలి ఇప్పుడు. బీర ఇంకా కరివేపాకు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, బీరకాయ ముక్కలు, ఇంకా ములక్కాడ, కొంచెం ఉప్పు, కారం, పసుపు అన్నీ సర్ది పెట్టుకున్నాను. లాస్ట్లో కొంచెం పాలు పోసి వండుతాం బీరకాయ కూర, మీకు తెలుసు కదా. ఇంకా ఇదైతే నూడిల్స్ నేను నైట్ తెచ్చారు. నైట్లో మూల అప్పటికే పిల్లలు నిద్రపోతూ సరిగ్గా తినలేదు, ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇప్పుడు తింటానంటే తీసాను. ఇదైతే బెల్లం తాలికలు అంటండి. ఇదైతే పక్కన వాళ్ళు చేసుకుని మాకు ఇచ్చారు. వేడిగా రైస్ వండేసాను, బీరకాయ కూర అయితే వండాను. ఒక్క పూటే స్కూల్ అంటండి, బాక్సులు కట్టక్కర్లేదు, ఇంటికే వచ్చేస్తారు పిల్లలు. ఇంకా రసం ఉంది ఫ్రిడ్జ్లో, అందుకని వేరే కాయలేదు. ఇదైతే పెరుగు. ఇంకా అప్పటికే పనులన్నీ అయ్యేసరికి పన్నెండు అయిపోయింది. ఇంకా పిల్లలు వస్తే మళ్ళీ వాళ్ళకి పెట్టాలని ముందుగా నేనే తినేస్తున్నాను. కొంచెం ముందుగా చిన్న ఆవకాయ ముద్ద, నాలుగు ముద్దలు, కొంచెం బీరకాయ కూర, రసము, పెరుగు. ఇంక ఇదేనండి ఈరోజు వంట అయితే. ఇలా భోజనం అయితే తినేసాను, వాళ్ళకి రాగానే పెట్టాలని. పాలు పాలు పోస్తే బీరకాయ కూరలో బాగుంటుందండి, లేదా చిన్న క్యారెట్ ముక్క వేసినా వేరే టేస్ట్ వస్తుంది, బాగుంటాయి. ఇంకా ఇదైతే కొంచెం రేకులు Bhimavaram నుంచి తెచ్చుకున్నాము. ఇవి ఊరు వెళ్ళాలని చిన్న చిన్న పూతరేకులు చుట్టుకున్నాము. బెల్లం పొడి దొరకలేదు, అందుకని పంచదారతోనే చుట్టేసాను. పంచదార మిక్సీ వేసి నెయ్యి ఈ రెండు రేకులు కొంచెం ఇలా తడిపి ఇలా రేకులు అయితే చుట్టుకున్నాను. అప్పటికే పనులన్నీ అయ్యేసరికి ఒంటి గంట అయిపోయిందండి. ఇంక ఇదేనండి రోజుకు. బాయ్.